Chandrababu నాయుడు గారు సీఎం హోదాలో ఉండి తాగుబోతులకు, మళ్ళీ తాగుబోతులు అంటే కోపం వస్తుందేమో, మద్యం బాబులకు లేదంటే మందు ప్రియులకు, మద్యం ప్రియులకు ఒక మంచి మాట అయితే చెప్పారు. తాగుబోతు చాలా కరెక్ట్గా మాట్లాడతాడట, తాగుబోతే నిజం చెప్తాడట, చాలా నిజాయితీగా ఉంటాడట. ఇది ఏదో సరదాగా అన్న మాట కాదు, ఆయన చాలా సీరియస్గా అన్నారు. అది కూడా కలెక్టర్ సదస్సులో అన్నారు ఆయన. ఇప్పుడు ఇదే ఒక పెద్ద చర్చ అయితే అవుతోంది. ఎందుకంటే Chandrababu నాయుడు గారు చేసిన వ్యాఖ్యలను బట్టి చూస్తే, ఎందుకంటే ఆయన ఈ మద్యం పాలసీకి సంబంధించి డిజిటల్ పేమెంట్స్ జరుగుతున్నాయా లేదా, లేదంటే నగదు చెల్లింపులు ఇలాంటివి ఇటువంటి వాటి మీద ఆరా తీశారు. అసలు బెల్ట్ షాపులు ఎక్కడ పెడుతున్నారు ఏంటి అనేది ఆ వివరాలు ఇస్తే ఆ ఫీడ్బ్యాక్తో ప్రభుత్వం ఏం చేయాలి అది చేస్తుంది అని చెప్పడం. ఈ నేపథ్యంలోనే ఈ మద్యం పాలసీ మీద ఫీడ్బ్యాక్ తీసుకోవాలని Chandrababu చెప్తున్నప్పుడు అక్కడ ఉన్నతాధికారి ఒక ఆయన ముఖేష్ కుమార్ మీద జోక్యం చేసుకున్నారు. మందు తాగిన వారి నుంచి అభిప్రాయాలను సేకరించడం మంచిది కాదేమో అంటూ ఆయన ఒక పర్సనల్ ఒపీనియన్ చెప్పారట. దానికి ఇమీడియట్గా Chandrababu గారు మాట్లాడుతూ, తాగుబోతులను అసలు లైట్ తీసుకోవద్దు, అసలు వాళ్ళు చెప్పిన మాటలే చాలా హైలైట్గా ఉంటాయి. ఒక మాటలో చెప్పాలి అంటే మందు బాబులు చాలా కరెక్ట్గా మాట్లాడతారు, అలాగే వాస్తవాలు చెప్తారు అంటూ బాబు గారు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. అంటే గత ప్రభుత్వాన్ని వారు ఏ విధంగా విమర్శిస్తూ ఆయన దింపారు అనేది కూడా అక్కడ ప్రస్తావించారట. అందువల్ల మద్యం బాబులను లేదంటే మందు తాగిన వాళ్ళని, తాగుబోతులు మీరు అంత లైట్ తీసుకోకండి, వాళ్ళ మాటలు చాలా కరెక్ట్గా ఉంటాయి అనేది ఒక రకంగా ఇది ఇప్పుడు సంచలనం అవుతోంది. ఎందుకంటే ఓకే, మందు బాబులు మందేసి నిజం మాట్లాడతారా లేదా అనేది పక్కన పెడితే వాళ్ళని ప్రోత్సహించే విధంగా Chandrababu నాయుడు గారి వ్యాఖ్యలు చేయడం ఒక రకంగా ఆ మాటలు అన్నప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నవ్వారంట, Pawan కళ్యాణ్ గారు కూడా నవ్వారట. కాకపోతే ఓకే, ఏది ఏమైనా తాగుబోతుల మీద మందుబాబుల మీద ఆయనకున్న సాఫ్ట్ కార్నర్ అక్కడ. అదే నేపథ్యంలో ఫీడ్బ్యాక్ రేపు నుంచి తీసుకోండి, మద్యం పాలసీకి సంబంధించి ఎలా ఉంది ఏంటని ప్రతిదాని మీద ఇప్పుడు ఫీడ్బ్యాక్లు తీసుకుంటున్నారు. ఒకవేళ బాగాలేదంటే ఇంకేమైనా సెటరేట్ చేస్తారేమో, ఇంకా తక్కువ రేటుకి మందు కూడా ఇవన్నీ చూద్దాం.